Welcome to S B S farming అండి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన షాప్ వచ్చేసేదండి శ్రీ బాలాజీ సీడ్స్, సువర్ణపురం గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా అండి. ఈరోజు వచ్చేసి ఆల్ ఇన్ వన్ ఆర్డర్ రావడం జరిగిందండి. ఇది ఆర్డర్ వచ్చేసి ఎరుపాలెం దగ్గర మురుసుపల్లి గ్రామం అండి. గుగులోతు రవి గారు, మురుసుపల్లి గ్రామం. All in one plus rise up రెండు తీసుకోవడం జరిగిందండి. ఇది వచ్చేసి రైజప్ అండి. పూత పిందికి ప్లస్ ఎగురికి సైడ్ బ్రాంచెస్కి నలుపు ఎరుపున్నా కూడా నలుపు తిరిగిద్దండి దీనికి వచ్చేసి. ఇది ఆల్ ఇన్ వన్ అండి. ఆల్ ఇన్ వన్ వచ్చేసి పచ్చదోమ, తెల్లదోమ, పచ్చ పురుగు, లద్దె పురుగు, వెనక ముడత, ముందు ముడత, సైడ్ బ్రాంచెస్ కూడా రావడం జరుగుతుందండి. ఇది ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి. చిట్టి ఎగురుతో వస్తుందండి అది కూడా. ఇది వచ్చేసి స్పిన్నర్ అండి. ఈ స్పిన్నర్ వచ్చేసి భూపాలపల్లి జిల్లాలో రేగొండ అతను ఒక ఫార్మర్ పెట్టుకున్నాడు అండి, కొర్రె అశోక్ గారు. స్పిన్నర్ వెరైటీ అండి. ఇది ఓన్లీ గుబ్బకు పనిచేస్తుందండి. ఇది బాగా గుబ్బ ఉంటే మాత్రం రెండు ఎకరాలు డోసుని ఒక ఎకరానికే కొట్టుకోవాలండి. లేదు లైట్గా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయడానికి అయితే రెండు ఎకరాలు కొట్టుకోవచ్చు అండి. అర లీటర్ బాటిల్ ఇది వచ్చేసి చాలా బాగా పనిచేస్తుందండి. రిజల్ట్ కూడా చాలా మంచిగా ఉన్నది. మొన్ననే ఒక వీడియో పెట్టడం జరిగిందండి. ఆ వీడియోలో కూడా చెప్పానండి, మనం షాంపూలు కొట్టించాము, చాలా బాగా పనిచేసేది. అది బాటిల్ రూపంలో వస్తుందండి. పేరు కూడా చెప్తానని చెప్పి అన్నాను. అది కాస్ట్ కూడా చెప్తా అని చెప్తున్నానండి. ఇది రెండు ఎకరాల డోసు వచ్చేసి ఇరవై మూడు వందలు పడుతుందండి. ఎవరైనా రైతులు డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో వీడియోలు పెట్టడం జరిగిందండి. మందులు కొట్టినవి కొట్టనివి కూడా ఛానల్లో పెట్టడం జరిగిందండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఆ వీడియోలు ఫుల్ వాచ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని, ఆల్రెడీ మన వీడియోలు పెట్టడం జరిగింది కాబట్టి రైతులు కూడా మనకి ఫోన్లు చేసి ఆర్డర్లు తీసుకోవడం జరుగుతుందండి. ఇప్పటివరకు అయితే చాలామందికి పంపించడం జరిగిందండి. చాలా లాంగ్ ఒక నూట ఇరవై కేజీలు నూట ఇరవై కిలోమీటర్లు ఉందనుకుంటే మాత్రం ఖచ్చితంగా కార్గో సర్వీసే యూజ్ చేసుకుంటామండి, లేదా డీటీడీసీకి వేస్తామండి. అలాగే దగ్గర పట్ల ఒక యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్ల లోపు అంటే ఖచ్చితంగా మాత్రం మేము సెల్ఫ్ సర్వీస్ వచ్చి తోట చూసుకొని మాత్రం ఖచ్చితంగా మేము ఇవ్వడం జరిగిద్దండి. Thank you అండి. ఎవరైనా ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఆర్డర్ కొరకు nine six five two five double zero nine one two అండి. Thank you for watching అండి.